నమస్తే, vtv bhakthi ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మధు. అయితే నవరాత్రి అంటే now plus రాత్రి అంటే తొమ్మిది రాత్రులతో కూడిన ప్రతిరోజు ఒక రంగును ప్రత్యేకంగా ధరించడం ద్వారా ఆ రోజుకు రూపదేవతల యొక్క శక్తి, భావము హృదయంలోకి వస్తాయి. మరి ఆ రంగులేంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి రోజు తెలుపు. తెలుపు పవిత్రత, శాంతిని సూచిస్తుంది, అమాయకత్వాన్ని సూచిస్తుంది. మరి ఈ రోజు మన చైతన్యాన్ని, ఆధ్యాత్మికతను కూడా గుర్తు చేస్తాయి. మరి రెండో రోజు లాల్ అంటే ఎరుపు, ప్రేమ, వినయం, ఉత్సాహం, ఉత్సాహానికి ప్రతీక. మరి ఇది జీవిత మార్గాన్ని ప్రేమతో నడిపించాలనే సంకేతంగా సూచిస్తుంది. మరి మూడో రోజు రాయల్ బ్లూ, స్థైర్యం, లోతైన ఆత్మచింతన, మన లక్ష్యాలకు నిలబడి ముందుకు సాగడమే దీని యొక్క అర్థం. సో నాలుగో రోజు పసుపు అంటే ప్రకాశం, ఆనందం, మన జీవితంలో సంతోషాన్ని, వెలుగును తీసుకొస్తుంది. ఐదో రోజు ఆకుపచ్చ, ప్రకృతి వృద్ధి, సౌభాగ్యం, మన ఆరోగ్యం, కుటుంబం బలంగా ఉండాలని సంకేతం. మరి ఆరవ రోజు గ్రే కలర్, స్థితి జ్ఞానం, నిర్మల ఆలోచన, మన ఆంతర్యాన్ని, మనస్సును కూడా శాంతియుతంగా ఉంచడం ముఖ్యం. మరి ఏడవ రోజు నారింజ, ఇది ఉత్సాహం, ఉల్లాసం, ప్రజ్ఞ, మన జీవితంలో కొత్త దీపాలను నింపాలని సూచిస్తుంది. ఎనిమిదవ రోజు పికాక్ గ్రీన్. అయితే ఈ పికాక్ గ్రీన్ అనేది ప్రత్యేక సృజనాత్మకత, సహజ అందం, మనలోని కళాత్మక స్వభావాన్ని వెలిబుచ్చేందుకు ఈ రంగును వాడతారు. మరి తొమ్మిది గులాబీ రంగు. గులాబీ అంటే ప్రేమ, అనురాగం, మృదుత్వం, సంబరాలు ముగింపు. అయితే మరి ప్రేమతో ఆత్మీయత కూడా జరగాల్సి ఉంటుంది. సో చూసారు కదా, ఇన్ని రంగుల కలయికతోని తొమ్మిది రోజులు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో మనం ఆరాధిస్తూ ఉంటాము. మరి ఈ భక్తి శ్రద్ధలతో కూడిన ఈ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలందరూ కూడా ప్రతి ఒక్కరూ వారు విజయదశమి రోజు విజయం సాధించాలని మా వీటీవీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్తే. మీకు కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అని మీరు చూడాలనుకుంటే వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching on V T V.